పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో కార్ అడ్డా వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని లేబర్ ఆఫీసర్ హేమలత అన్నారు. ఈ చలివేంద్రం 45 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జూనియర్ కాలేజీ గ్రౌండ్ కార్ అడ్డా వద్ద కార్మిక శాఖ భవన నిర్మాణ బోర్డు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శనివారం labour officer Hemalatha ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా labour officer Hemalatha, Peddapalli tiles and marbles association అధ్యక్షులు కల్లెపల్లి రవి మాట్లాడుతూ కార్మిక శాఖ భవన నిర్మాణ బోర్డు ఆధ్వర్యంలో పెద్దపల్లి కార్ అడ్డా వద్ద చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ చలివేంద్రం మే 30 వరకు 45 రోజులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మినరల్ వాటర్ సప్లై చేస్తామని అన్నారు. పట్టణంలోని కార్మికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కార్మిక శాఖ ఆధ్వర్యంలో భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నుంచి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయమైంది. మే 30 వరకు జరుగుతుంది ఇది ప్రోగ్రామ్. ఇందులో మన కార్మిక శాఖ సోదరులందరిలో లేబర్ అడ్డా కాబట్టి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటుందని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వినియోగించుకోవాలని, భవన నిర్మాణ కార్మికులంతా కూడా వినియోగించుకోవాలి, ఎవరైనా వినియోగించుకోవాలని మినరల్ వాటర్ సప్లై చేస్తాము. 45 డేస్ ఉంటుంది.
చలివేంద్రం ఓపెన్ మేడం ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. మా అందరికీ కార్మికులందరికీ చాలా సంతోషంగా ఉంది. 45 రోజులు మేడం ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరు పెద్దపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ చల్లని నీరును తాగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో Sutari union Konda Sudhakar, plumber union Macherla Ramesh, tiles and marbles union Kallepalli Ravi, painter association Syed, electrician union Narsaiah, welder union Bejjanki Ravi, ఒడ్డరి సంఘం అధ్యక్షులు వీరయ్య మరియు చంద్రగిరి ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.